సంక్షేమ రారాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రాజమండ్రి వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ నియోజకవర్గ కార్యాలయంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక తిలక్ రోడ్లోని వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 39 సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వేల కోట్ల రూపాయలు అందించడం ద్వారా పేద ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా శ్రీనగేష్, పోలు విజయలక్ష్మి, మానే దొరబాబు, ముప్పెన ప్రభాకర్ చౌదరి, కుక్కా తాతబ్బాయి, బొంతా శ్రీహరి, ముప్పన శ్రీను, ఆరిఫ్, హసీనా, సంకిస భవానీప్రియ, బాలాజీరెడ్డి, జంగం సుబ్బారావు, వంకాయల సత్యబాబు, దుంగా సురేష్, స్వరూప్, గుడాల శ్యాంసుందర్రావు, దుంగా కుమార్, గారా చంటిబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు మార్తి లక్ష్మి, మార్తి నాగేశ్వరరావు, వైసీపీ న్యాయవాది సాదిక్ హుస్సేన్, సప్పా ఆదినారాయణ, బాలా శ్రీధర్, కొమ్మోజు దుర్గారావు, వట్టికూటి కృష్ణవేణి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
నిలువెత్తు నమ్మకమే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నమ్మకానికి సంబంధించినటువంటి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి విచ్చేసినటువంటి గూడూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ శ్రేణులకి, పాత్రికేయ మిత్రులకి, కాలంలో ఆయన పరిపాలన చేయడానికి వచ్చారు. ఆయన నిజమే మాట్లాడతాడు. ఆయన అయితే డాక్టర్ కాదు, but is a leader. Leader ఎప్పుడు ఒక నిజం మాట్లాడగలిగేటువంటి నాయకత్వ సంపద ఉన్నటువంటి వ్యక్తి కలకాలం జనంలో నిలబడతాడు. కరోనా విషయంలో ఈ దేశ ప్రధాని కంచాలు కొట్టండి, లైట్లు వెలిగించండి, దీపాలు వెలిగించండి, కంచాలు కొట్టండి, కరోనాను పారద్రోల్దాం అంటే ఈయన రెండే రెండు అంశాలు చెప్పాడు. అంటే ఆయనకి ఆయనకి సింక్ అయింది ఎక్కడో. ఒక ప్రక్కనేమో నాయకుడు, మరో ప్రక్కన.
ఈరోజు జననేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ హాజరైన నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు.
ఆయన చక్కని సంక్షేమం ఇచ్చారు. 39 పథకాలతో 2,73,000 కోట్లు డీబీటీ ద్వారా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమం ఇవ్వడం అంటే ఏదో వాళ్ళని క్యూలో నిలబడమని అలా కాకుండా గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ పెట్టి గాంధీజీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసి సంక్షేమం ఇవ్వడంలో కూడా ఒక వినూత్న రీతిని ప్రదర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అభివృద్ధి, అనేక పోర్టులు, 4 పోర్టులు, ఫిషింగ్ హార్బర్సు, అనేక పరిశ్రమలు, అదానీ డేటా సెంటర్, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో వచ్చినవే. ఇప్పుడు మేము తెచ్చామని చెప్పి ప్రతిపక్ష నాయకులు, అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు, అది వాస్తవం కాదు. అదేవిధంగా పిల్లలకి, పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యం. దానికోసమే వాళ్ళు అప్పుల పాలైపోతారు. అది గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన విద్యని అందించాలి అని చెప్పి నాడు నేడు ద్వారా పాఠశాలను ఆధునీకరించి చక్కని ఇంగ్లీష్ విద్యని, మాతృభాషని కూడా ప్రోత్సహించి చక్కని విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం, ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఆసుపత్రికి వెళ్తే అప్పుల పాలు కాకూడదు, నా రాష్ట్రంలో ప్రజలు చక్కగా ఆరోగ్యంగా అందంగా ఉండాలి అని చెప్పి మంచి ఆరోగ్య వ్యవస్థ, ఆరోగ్య సురక్ష అనేక ప్రోగ్రామ్స్ పెట్టారు, విలేజ్ క్లినిక్లు పెట్టారు. ఇవన్నీ కూడా పెట్టి ప్రజలకి చక్కని పరిపాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కారణాలు ఏదైతేనేమి ఆయన్ని ప్రతిపక్ష హోదా కల్పించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మా నేతలు చెప్పినట్టుగా ఓడిపోలేదు. వాళ్ళు ముగ్గురు పార్టీలు కలిస్తే 52% ఓట్లు వస్తే మా ఒక్క పార్టీకి 40% ఓట్లు వచ్చాయి. నైతికంగా నెగ్గింది మేమే. వాళ్ళు అన్ని రకాల దుష్ప్రచారాలు చేసి అనైతిక చర్యలకు పాల్పడి అధికారంలోకి వచ్చారు. ఈ అధికారం శాశ్వతం కాదు, మళ్ళీ మేము తిరిగి అధికారంలోకి వస్తాం, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు, దేవదేవుడు చక్కని ఆరోగ్యం, ఆయుష్, ఆనందం, ఆహ్లాదం కల్పించి మళ్ళీ రానున్న రోజుల్లో అధికారం చేపట్టి ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేయాలని కోరుకుంటూ అందరి తరపున సర్వే జనా సుఖినో భవంతు.